అన్న, మంచి ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇక మీ పొలిటికల్ కెరీర్కి వస్తే twenty years political career. So ఈ పొలిటికల్ కెరీర్లో ten years B R S ruling party. మరి ఆ రూలింగ్ పార్టీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు మీ మీద ఎలాంటి ఎలిగేషన్స్ రాలేదన్న?
అంటే పార్టీ రూలింగ్ ఉన్నప్పుడు నా మీద ఎన్నో ఒత్తిడులు తీసుకొచ్చారు. పార్టీలకు రావాలని ఎన్నో రకాలుగా కూడా ప్రయత్నం చేశారు. ఎక్కడ కూడా బెండుగాలే. మేము కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీగానే ఫైట్ చేశాం. ఎంతమంది ఎన్ని ఎన్ని రకాలుగా మా దగ్గర ఇది చేసినా మేము ఎక్కడ కూడా బెండుగాలి.
ఓకే, సో మీరు చేసిన అభివృద్ధి కావచ్చు, లేకపోతే మీరు ప్రజల కోసం చేసింది కావచ్చు, సో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మీకు ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చాయన్న?
అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేము ఖచ్చితంగా ఫైట్ చేసి గ్రామ అభివృద్ధిలో ముందుండి పోరాడి అన్ని సమస్యల మీద ఫైట్ చేసి వాటిని సాధించుకున్నాం. వాళ్ళు ఎన్ని ప్రెజర్స్ పెట్టినా మేము ఎక్కడ కూడా మిస్టేక్ చేయలే, తప్పు చేయలే. కరెక్ట్ మాకు ప్రతి దాని విషయంలో మేము డెవలప్మెంట్ విషయంలో కానీ దేంట్లో కానీ మేము ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు. ఎటువంటి ఎలిగేషన్ చేసి మాకు ఒత్తిడి చేసినా ఎక్కడ మేము అంత అంటే నిష్పాక్షికంగా ప్రతి దగ్గర మేము ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సమస్యలు పరిష్కరిస్తూ అభివృద్ధి చేసుకుంటూ ఎక్కడ ఏది అవసరమో దాని పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ప్రతి విషయంలో మేము నేను మా మేడం ఇద్దరం డిస్కస్ చేసి ఎటువంటి సమస్య ఉన్నా, ఎంత జటిలమైన సమస్య వచ్చినా మేమే పరిష్కారం చేసుకొని సమస్య సాల్వ్ చేసినాం. కానీ వాళ్ళకి ఎక్కడ కూడా మేము తొలగోలేం.
ఓకే.